అమ్మవారి భక్తులు అమ్మవారికి దర్శనం, తర్వాత బోనాలు సమర్పించడం జరిగింది. దాని తర్వాత నిన్న ప్రపంచ శాంతిని కోరుకుంటూ ఇక్కడ దేవాలయ వేదిక పైన శాంతి కళ్యాణం నిర్వహించడం ఇక్కడ ప్రత్యేకత. సో ఈరోజు మరికొద్ది సేపట్లో పోతరాజు గారి స్వాగతం. పోతరాజు గారు అమ్మవారి దూతగా, అమ్మవారి భక్తుడిగా, అమ్మవారి సోదరుడిగా మన ప్రాంతం అంతా కలియతిరుగుతూ దుష్ట శక్తులను పారదోస్తూ కొరడా గుల్పిస్తూ విన్యాసం. దాని అనంతరం రంగ కార్యక్రమం ఉంటుంది. ఇంకొక 4:30 ప్రాంతంలో ఈరోజు రంగ కార్యక్రమం ఉంటుంది. మన భవిష్యత్ ఎలా ఉంటుంది, మన నగరం, రాష్ట్రం, దేశం ఎలా ఉంటాయి, మన పిల్ల పాపలు ఎలా ఉంటారు, అమ్మవారి పలుకుగా పచ్చి కుండ పైన అనురాధ మన రంగ కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత చివరగా లాస్ట్‌కి లాల్ దర్వాజా నుంచి మొదలుకొని శాలిబండ, చార్మినార్, మదీనా మీదుగా మూసీ నదిలో నిమజ్జన కార్యక్రమంతో ఈ సంవత్సరం బోనాలు ఉత్సవాలు పరిసమాప్తమవుతాయి. ఈ కార్యక్రమానికి ఎంతో గత 3 నెలలుగా దేవాలయ కమిటీ చైర్మన్ మారుతి యాదవ్ గారు, అదేవిధంగా గౌరవ సలహాదారులు, కార్యవర్గం అందరూ ఎంతో శ్రమించి ఈ ఉత్సవాలను నిర్వహించడానికి పకడ్బందీ ప్రణాళికతో నిర్వహించడం జరిగింది. దానికి తోడు మా పోలీస్ డిపార్ట్మెంట్ వారు అత్యంత సహకారం, అదేవిధంగా మిగతా అన్ని ప్రభుత్వ శాఖలు పేరు పేరున మన GHMC కానివ్వండి, శానిటేషన్ టీం కానివ్వండి, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎండోమెంట్ శాఖ కానివ్వండి, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్స్, అదేవిధంగా మీడియా మిత్రులు, మీడియా నిన్నైతే చూసినాం, అన్ని టీవీ ఛానల్ లైవ్, ఏ టీవీ పెట్టినా లాల్ దర్వాజా బోనాలే నిన్న చూడడం జరిగింది. నిజంగా మా పత్రికా మిత్రులకు, print and electronic media మిత్రులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఇవన్నీ ఇంత పెద్ద జాతర జరిగింది, ఇంత పెద్ద జాతర సాగింది అంటే ఇప్పటి వరకు చెప్పిన అందరి శ్రమ, అందరి కృషి, అందరి పట్టుదల, అందరి ఒకటే ఒకటి, అమ్మవారి మీద భక్తి, అమ్మవారి మీద ప్రేమ, అమ్మవారి ఇంకా ఉత్సవాలు పెంచుకోవాలన్నటువంటి మన ఈ కోరికతోటి ఈ ఇంతటి ఘన బోనాలు ఉత్సవాలు ఈరోజు చివరి రోజుకు వచ్చేసాయి.
నిజంగా అమ్మవారి శక్తి మనకు ఉన్నది కాబట్టే ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాలు మనం చేయడానికి మనకు ఆమె ముందుండి మనం నడిపిస్తూ ఉంది. దేవాలయ చరిత్ర ఒకసారి నేను మళ్ళా పునః చెప్పే ప్రయత్నం చేసిన, ఎందుకంటే ఈ సంవత్సరం చాలా మంది కొత్త కొత్త వాళ్ళు వచ్చారు. ఈ దేవాలయ చరిత్రకు వచ్చేసరికి 1908లో హైదరాబాద్ నగరానికి వరదలు వచ్చినాయి. మొత్తం వరదలు వచ్చి హైదరాబాద్ నగరం అంతా మునిగిపోయే సందర్భం అన్నమాట. అప్పుడు మనని ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నిజాం ప్రభు అయోమయంలో పడ్డారు. మరి ఇంతగానో విపత్తు వచ్చింది, దీన్ని ఎట్లా రక్షించాలి అని. అయితే ఆయనకు ఆస్థానంలో ఆయన అసిస్టెంట్గా రాజా కిషన్ ప్రసాద్ ప్రధానమంత్రిగా ఉండేవాడు. ఆ ప్రధానమంత్రి నిజాం ప్రభువుకు చెప్తాడనమాట, లాల్ దర్వాజా ప్రాంతంలో మహిమాన్వితమైనటువంటి అమ్మవారు ఉన్నది, ఆమెకు కోపం వచ్చినట్లయితే ఇట్లాంటి విపత్తులు సంభవిస్తాయని ప్రధానమంత్రి నిజాం ప్రభువుకు చెప్పినాడు. నిజాం ప్రభువు హైందవ మత విశ్వాసాలతో ఏకీభవించి ఈ ప్రాంతానికి విచ్చేసి బంగారు చాటలో పసుపు, కుంకుమ, ముత్యాలు సమర్పించిన మరుక్షణం వరద ఉధృతి తగ్గి హైదరాబాద్ రక్షించబడ్డది. సో అంతటి మహిమాన్వితమైనటువంటి అమ్మవారు మన లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారు. అప్పటి సంది